mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని ఆత్మకూరులో వేంచేసి ఉన్న శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామివార్ల దేవస్థానంలో స్వామివారి శాంతి కళ్యాణం వైభవంగా జరిగింది. దేవస్థానం 16వ వార్షికోత్సవ సందర్భంగా గత 2 రోజులుగా గణపతి హోమం, స్వామివారిని పెండ్లి కుమారుణ్ణి, అమ్మవారిని పెండ్లి కుమార్తెని చేయటం తదితర విశేష పూజ కార్యక్రమాల అనంతరం శనివారం దేవస్థాన ప్రాంగణంలో స్వామివార్ల శాంతి కళ్యాణ మహోత్సవం జరిగింది. అనంతరం ఆత్మకూరు శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామివారి పద్మశాలీయ బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో ఆత్మకూరు పురవీధుల్లో స్వామివార్ల గ్రామోత్సవం, పులివేషాలు, బాణాసంచా, విచిత్ర వేషధారణలు, కనక తప్పెట్లు, మేళతాళాలతో నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో ఆత్మకూరు గ్రామ పద్మశాలీయ బహుత్తమ సంఘం అధ్యక్షులు పుట్టా దయామూర్తి, సెక్రటరీ తాటి గణేష్ బాబు, కోశాధికారి గోలి నాగరాజు, కార్యవర్గ సభ్యులు, పద్మశాలి కులస్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఉదయం 11 గంటలకు స్వామివార్ల కళ్యాణం జరిగినది. అలాగనే సాయంత్రం ఆత్మకూరు పద్మశాల సంఘం ఆధ్వర్యాన సాయంత్రం 4 గంటలకు మేళతాళాలతో గ్రామోత్సవం జరుగుతున్నది. అలాగనే గ్రామ భక్తులు పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. రేపు సాయంత్రం 7 గంటలకు అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమం ఆత్మకూరు పద్మశాలి సంఘం ఆధ్వర్యాన జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగనే గ్రామ దేవస్థాన కమిటీ వారు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నది.
ఆత్మకూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భద్రావతి సమేత భావనార్షి స్వామివారి దేవస్థానం నిర్మాణం జరిగి నేటికి 16 వసంతాలు పూర్తయిన సందర్భంగా 16వ వార్షికోత్సవం, అలాగే స్వామివార్ల శాంతి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. గత 3 రోజులుగా దేవస్థానం వద్ద విశేష పూజలు జరిగాయి. మొన్న గురువారం రోజున స్వామివారి గణపతి హోమం, పుణ్యాహవాచనం, వివిధ కార్యక్రమాలు జరిగినాయి. నిన్న స్వామివారికి విశేష అభిషేకం, అలాగే పెళ్లి కుమారుని చేయటం జరిగింది. ఈరోజు స్వామివార్ల కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు 50 మంది పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి స్వామివార్ల గ్రామోత్సవం అత్యంత వైభవంగా బాణసంచాతో, కనక తప్పెట్లతో, సన్నాయి మేళాలతో జరగబోతూ ఉంది. రేపు సాయంత్రం 7 గంటలకి దేవస్థానం వద్ద అన్న సమారాధన కార్యక్రమం జరగబోతూ ఉంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అన్న ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఈ అన్న సమారాధన కార్యక్రమంలో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఆత్మకూరు గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు కూడా పాల్గొని జయప్రదం చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. జై భావనా ఋషి.
ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. వెంకటేశ్వర ఆవాహయామి, స్థాపయామి, పూజయామి.
ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. దత్తాత్రేయ ఆవాహయామి, స్థాపయామి, ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. సంతాన వేణుగోపాల స్వామి ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. గంగా భ్రమరాంబ మల్లేశ్వర ఆవాహయామి, స్థాపయామి, స్థాపయామి, పూజయామి. భావనా ఋషి ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. సమస్త దేవత
యజుర్వేదో సామవేదో నాగ్వేదో సామజమాజితాః ఆవశే సుధావతి పవిత్ర విశిష్టితే ఉద్ధరతే ఆపో విశ్వాభూతాన్యాపః ప్రాణావ ఆపః పశువాపో నమో దేవాః ఆపో భూర్భువస్సు ఆపో అసురగౌర్యాः సత్య ప్రాణః
నిలబడు. ఇత్యావాహయామి, స్థాపయామి,
పూజయామి.
బ్రహ్మాదేవానాం ప్రవేకవేనాం సుప్రాణాం. కరిష్యే. నేను ముట్టుకోండి. భద్ర ఏదైనా వెండి సహస్రనామే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. ధారగా అందరూ పట్టుకొని ధారగా నీళ్ళు పోయింది. నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. హర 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 హర. అయ్యవారికి కుడి చేతి కట్టండి. అయ్యవారికి అమ్మవారికి వస్త్రాలు తీసుకోండి. హర హర హర. శ్రీ భద్రావతి సమేత భావనార స్వామినే నమః. కళ్యాణోత్సవ సమయేన మధుపర్క పట్టు పీతాంబర పట్టు వస్త్రములు వస్త్రం సమర్పయామి. అడుగులు తీసేయండి, ఇటు పక్క అడుగులు తీసేయండి. ఇక్కడ అవి కాదు, అవి కాదు, కింద తీయండి, అప్పుడు సరిగ్గా పడుతుంది. ఆ పైన తాంబూలం పెట్టండి. ధన్యం తీసుకో, యజ్ఞం ఆ యజ్ఞం తీసుకో. వెండి ధన్యం ఏదండి? వెండి ధన్యాలు ఎన్ని? ఎస్ సహజం పురస్తాత్ ఆయుష్య శుభ్రం.
హర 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 స్వామి గారికి హర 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 హర. దశపూరేషాం దశాపరేషాం మద్వంశానాం మాతృవంశానాం శాశ్వత స్వర్గలోక నివాస యోగ్యతా ఫలసిద్ధ్యర్థం. ఇప్పుడు వరుడుగా సిద్ధం చేసాం. అమ్మవారికి పట్టు వస్త్రాలు జరిపి ఇద్దరు కూడా, అంటే మనం మామూలుగా అయితే ఈ టైంలో బట్టలు ఇచ్చి బట్టలు కట్టుకురావాలి. మహానారాజమాన ఫలరాజ రసస్రవణామండల మండితే ఐరావత పుండరీక స్వామినే నమో నమః. కన్యా స్వీకరణ ముహూర్త సుముహూర్తమస్తు. సుముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు తథాస్తు.
హర హర.
హరిహర నారద విశ్వామిత్ర వ్యాసాది మహర్షీణాం
హర.
ఓం హిరణ్యవర్ణ
హరణీం సవర్ణరజరస్సజాం పూర్వామృతమధ్యావశ్చనాథ ప్రబోధినీం శ్రియం దేవీవో భయేధీర్మా దేవీ జుషదాం
పసుపు కుంకుమ రాంసోస్పదాం హిరణ్య ప్రాకారామార్
తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే తస్య దాంతావరుణే ఆదిత్యవర్ణే తపదోషవాదో వనస్పతింతవృక్షో బిల్వః తస్య బలాద్ మాయాంతరాయాస్య భక్పురాదరఘాన్నక్షపుష్టాం కరీషిణే ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపయే శ్రియో ధీర్మే భజతో పశూనాం రూపమన్నస్వమయేషయదాం యతః కర్దమేన ప్రజా భూతావైధం భవగర్దమः ప్రియం వాదయ మే కులే మాతరం బద్ధమాలనే ఆపస్సంతు షట్టాని ధోదమే గృహ.
కరేషణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపయే శ్రియో పశూనాగో రూపమన్యస్తమయస్వేదాం యతః ప్రజా భూతా మయి సంభవ కర్దమః శ్రియం వాసయ మే కులే మాతరం బద్ధమాలినే ఆపస్రదంతు సిద్ధానే ధిత్రేతమే హర హర
హర హర హర హర హర హర హర హర హర హర హర హర.
హర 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 హర. అవి కనిపెట్టుకోండి.
జగన్ధేదావరణ
సూత్రం తీసుకో. ఓం సూత్రధారణ ముహూర్త ముహూర్త శుభముహూర్తమస్తు శుభముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూలతాబలసిద్ధిరస్తు. ఓం అయం ముహూర్త ముహూర్తమస్తు. ఓం అయం ముహూర్త శుభముహూర్తమస్తు. శుభముహూర్తకాలే
తంతునానేన లోకరక్షణ చేస్తున్నారు.
కంఠే భద్రామి సర్వే సంవేద సర్వదా. అక్షతలు పాదాల దగ్గర వేసి మంగళసూత్రం మీద అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. అయం ముహూర్త అయం ముహూర్త శుభముహూర్తమస్తు. హర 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 హర. ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూలతా బలసిద్ధిరస్తు. ఓం నమో నమో భూమిదాయ మామో హర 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 హర. పైన పెట్టకూడదు, కిందకు వేయాలి. శుభముహూర్తమస్తు. శుభముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూలతా బలసిద్ధిరస్తు. మళ్ళీ పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. మా విగ్రహాన్ని పడకూడదు. ఇక్కడ పట్టుకోరు, పట్టుకో విగ్రహాన్ని పడకూడదు. ఓం అయం ముహూర్త సుముహూర్తమస్తు. ముహూర్తకాలే సూర్య సాంబార్ పోసాను. సుముహూర్తకాలే సూర్యాధీనాత్వానాం గ్రహాణామత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు. పుత్రపౌత్రధనం ధాన్యం పశుప్రాయ.
నానా అమ్మాయి, నానా అమ్మాయి, పొంగలి, అలాగే దేవస్థానం కమిటీ వాళ్ళు చేసిన ఏమైనా ప్రసాదం ఉంటే అవి, అలాగే మీకు పెట్టే బట్టలు.
అమ్మా ఇక్కడ ఉన్నారా?
కళ్యాణ్ దోశలు.
మా ముందుకు పార్వతి.